హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజైతే మార్నింగ్ నేను టీతో అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ మార్నింగ్ లేవగానే మంచిగా ఇలాగ చాయ్ పెట్టుకొని తాగేశాను. ఇంకా నెక్స్ట్ అయితే కసు కొట్టేస్తున్నాను అనమాట. ఇంకా మనకి ఫస్ట్ ఉదయం లేవగానే ఈ విధంగా కసువులన్నీ కొట్టేసుకున్నామంటే మనకి ఇంట్లో కూడా మంచిగా పాజిటివ్గా ఉంటుందండి. అట్లా అని చెప్పి ఫస్ట్ నీట్గా కసు కొట్టేసిన తర్వాత ఇంకా కిటికీలు అలాగే డోర్స్ ఇవన్నీ నీట్గా ఓపెన్ చేసి పెట్టేస్తాను అనమాట. అంటే బయట గాలి కూడా మనకు కొంచెం లోపలికి వస్తే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే ఈరోజు పల్లి చట్నీను అదేవిధంగా దోశ టిఫను. పల్లి చట్నీ కూడా రకరకాలుగా చేసుకోవచ్చని నేను మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ పెట్టానండి. ఒకే చట్నీనే ఒకే విధానమే కానీ వేసే ఐటమ్స్ని బట్టి టేస్ట్ ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. దానికోసం అయితే ఫస్ట్ ఇలాగా పల్లీలు వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా వేయించేస్తున్నాను. తర్వాత ఇక్కడ వేయించిన పల్లీలకు అయితేను పొట్టు తీసి చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, పొట్టుతో చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది పల్లీ చట్నీ. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇందులోకి ఒక రెండు చెంచాల దాకా పుట్నాల పప్పు వేసాను. ఇలా హోటల్ స్టైల్లో అనమాట ఈరోజు చట్నీ చేస్తుండేది. తర్వాత కొంచెం ఉప్పు వేసాను. నెక్స్ట్ కాస్త చింతపండు కూడా వేసుకుందాం. నేను చెప్పినట్టుగా మనము జీలకర్ర ఎల్లిపాయలు ఇవన్నీ కూడా వేసి చేస్తే చట్నీ ఒక టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా అవి ఏవి వేయకోకుండా కేవలం ఇవి మాత్రం వేసి చేసిన ఇంకో రకంగా హోటల్ స్టైల్లో అనమాట. తర్వాత అయితే ఇంకా వేయించి పెట్టుకున్న టమాటాలు అదేవిధంగా పచ్చిమిర్చి కూడా వేసి ఇదైతే మామూలుగా మిక్స్ అయితే పట్టేసాను. ఇంకా నెక్స్ట్ ఇందుకి తాలింపు అయితే పట్టేస్తున్నానండి. తాలింపు కూడా సింపుల్గా ఏముంది, సేమ్ మామూలు మనం పోపు దినుసులు అవన్నీ కూడా వేసేసి పెట్టేయడమే అనమాట. కాకపోతే ఏంటంటే తాలింపు వేసిన వెంటనే చట్నీకి మనము మూత పెట్టేసేయాలండి. అలా మూత పెట్టామంటే చాలా బాగుంటుంది చట్నీ, అంటే మంచిగా టేస్టీగా ఉంటుంది. స్మెల్ అనేది ఎక్కడ పోదనమాట, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇక్కడైతేను కాస్త ఆయిల్ వేసి ఇంకా పోపు దినుసులు అవన్నీ కూడా వేసి చట్నీకి తాలింపు అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. నేను ఇందాక చెప్పినట్టు రకరకాల చట్నీలు అయితే మన ఛానల్లో ఉన్నాయి, మీరు తప్పకుండా చూడండి. ఒకే చట్నీనే కానీ ఎన్నో రకాలుగా చేశాను నేను. మీరు ఒకసారి మన ఛానల్ అయితే విజిట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ వీడియో నచ్చితే మాత్రము లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇదిగోండి ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. తాలింపు అయితే వేసేసాను.
నెక్స్ట్ ఈ గిన్నెలోకి అయితే వేసేద్దాం. ఇదిగోండి ఇందులోకి వేసాను కదా నేను చట్నీ, దీంట్లోకి అనమాట. తాలింపు వేయగానే చట్నీ మంచి స్మెల్ వస్తుందండి, భలే ఉంటుందన్నమాట. తర్వాత అయితే ఇంకా దోశ వేసుకొని అయితే టిఫిన్ చేసేస్తానండి నేను. ఇదిగోండి ఇంకా ఇక్కడ దోశ వేసుకొని నేనైతే టిఫిన్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే పిల్లలు వేసిన తర్వాత పిల్లలకైతే మరి వేసిస్తాను. దోశలు అయితే చాలా బాగా వచ్చాయండి. కరెక్ట్గా కొలత ప్రకారం వేసుకుంటే మనకి ఈ విధంగా దోశలు మెత్తగాను టేస్టీగా కూడా వస్తాయన్నమాట. పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుంటే బాగుంటాయి. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను టిఫిన్ చేయడం అంతా కూడా అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ పిల్లల కోసం అయితే వేస్తున్నాను అనమాట. ఇదిగోండి మంచిగా పెంచుకి ఎప్పుడైనా కూడా మనకి దోశలు బాగా రావాలంటే ఫస్ట్ కొంచెం వాటర్ వేసి రుద్దాలండి. తర్వాత మనము కాస్త నూనె వేసి మరి ఒకసారి రుద్దినామంటే దోశలు పర్ఫెక్ట్గా లేస్తాయి, బాగుంటాయి. కావాలంటే నేను వీడియో వేస్తున్నాను, మీరు చూడండి. ఇదిగోండి చాలా బాగా వచ్చాయి, మంచి లైట్ కలర్ తోటి మళ్ళీ చాలా మెత్తగా ఉన్నాయి, బాగున్నాయండి దోశలు. చూస్తున్నారు కదా, ఇలాగా ఒక మూడు దోశలు అయితే వేసేసాను అనమాట పాప కోసం అయితేను. ఈరోజు మీరేం టిఫిన్ చేసుకున్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చాలా బాగా వచ్చాయన్నమాట దోశలు అయితే, నేను బాగా చేశాను. ఖచ్చితంగా మనం ఇలాగ కొంచెం వాటర్ వేసి తర్వాత ఆయిల్తో కనుక రుద్దామనుకోండి, ప్రతి దోశ కూడా నీట్గా లేస్తుంది. మనం ఎక్కువ శ్రమ పడే అవసరం లేదు, దోశలు అంతే టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. కాకపోతే పిండికి మాత్రము మనం పర్ఫెక్ట్ కొలతలతో వేసుకున్నామంటే ఇలాగ వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా మీరు వీడియోలో, నేను అందుకే రెండు మూడు దోశలు వేసాను. తర్వాత అయితేను ఇంకొక దోశకైతే మంచిగా కారం వేసాను అనమాట. బాగుంటుందండి ఇలాగా మసాలా అవి ఏమీ లేకున్నప్పుడు ఇలాగ సింపుల్గా కారం దోశ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మేము మా చిన్నప్పుడైతే ఒకవేళ చట్నీ ఏది లేకపోతే కనుక ఇలాగ వేసుకొని తినేవాళ్ళం అనమాట దోశ పైన కారము అట్లా. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఎల్లిపాయ కారం ఉండింది కాస్త, అదైతే వేసాను అనమాట. ఇదిగోండి ఇలాగా చాలా బాగుంటుందండి, కారం దోశలాగా ఉంటుందన్నమాట. సో చూసారు కదా ఫైనల్గా అయితే.